గౌరవ పెద్దలు హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఉదయం నుంచి కూడా కోర్టులో ప్రవేశిస్తున్నటువంటి గౌరవ పెద్దలు పిసి నజీర్ సార్ గారికి గౌరవ పెద్దలు యువకులు ఉత్సాహవంతులు సీనియర్ వ్యాఖ్యాత అయినటువంటి నారాయణ స్వామి గారు ప్రజలను ప్రేక్షకులను తనకున్నటువంటి నైపుణ్యంలో ఉత్సాహవంతో పరుస్తున్నటువంటి నారాయణ స్వామి గారి చేతుల మీద సన్మానం జరుగుతుంది. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? సీనియర్ వ్యాఖ్యాత నారాయణ స్వామి గారి చేతుల మీదుగా.
జత యజమానిని రాజగోపాల్ గారిని శాలువాతో కానిస్టేబుల్ పిసి నజీర్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. రైట్,
తీసే కొత్తదా అన్నీ బండి పని ఇట్లా పట్టుకో.
పదహైదు నిమిషాల వరకు ఒక టైము, మళ్ళీ పదహైదు నిమిషాల టైం ఒక టైం, మీకు రెండు రెండు అర్ధ గంట. పదహైదు నిమిషాల తర్వాత కట్టి పెడతాం, మళ్ళీ అర్ధ గంట తోలుకోండి. ఎందుకంటే జనాలు అంతే ఇప్పుడు ఇంటికి పోకండి వెళ్తాయి. అర్ధ గంట.
ఇది ఇరిగిపోయింది, కింద కూడా వచ్చింది.
ఏ
తెల్లవాడు కాదు కదా.
విరిగిపోయింది. ఇంక ఇది లాస్ట్ చేతలే. ఇదే అది ఎక్కడ
ఇది ఇలా.
ఎద్దులేమో చిన్నగా ఉన్నా ఎద్దుల కన్నా కాడిమానంగా తూకం ఉంది.
అదే ఊడిపోయినా.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమలదొడ్డి అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా కంబైన్డ్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తిక్ గారు ముక్తాపురం గ్రామం కనగానిపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డోజరు
రాజగోపాల్ గారు సోమలదొడ్డి, జేసీబీ కార్తిక్ గారు ముక్తాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే కోర్టు ప్రాంగణంలోనే బహుమతులు కూడా స్వీకరించబడును. గెలుపొందిన జత యజమానులు కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! ఆ! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహా! పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రాజగోపాల్ గారు సోమలతోటి, జేసీబీ కార్తిక్ గారు ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! ఆరు పనుల విభాగంలో చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! ఆ!
పూర్తిగా టచ్ కావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి వెనుకబడి, ఏడవ స్థానానికి కూడా వెనుకబడి, ఎనిమిదవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజగోపాల్ గారు సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్డ్. JCB కార్తిక్ గారు ముక్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
బాక్సులు తప్ప ఒక్క మైక్ కూడా రాలే. నువ్వు వచ్చి లోపలికి వచ్చి చెక్ చేసుకో. దీనికి బ్యాటరీ అయితే ఏం చేస్తావు, అయిపోయింది ఎద్దులకు. ఇది లాస్ట్ కాడి. ఇప్పుడు వద్దులే, అయిపోయిందిలే. రేపు పొద్దున ఆరులు రాలే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రాజగోపాల్ గారు సోమలదొడ్డి అండ్ కంబైన్డ్, JCB కార్తిక్ గారు ముక్తాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు.
హలో, బాక్స్ తప్ప లేవు ఆరులు. మళ్ళా చూసుకో ఒకసారి. లేదు, రాలే.
ఆహాహాహా! కేకలు కేరింతలు.
ఐదు ఫోన్లు.
పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాజగోపాల్ గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో JCB కార్తిక్ గారు, ముక్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వర్జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతైన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలోనే స్వీకరించబడును.
హిందీ పడింది,
గెలుపొందిన జత యజమానులు వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హిందీ పడింది.
ఆహాహా!
అది చూస్తుంటారు మనకు చెప్పింది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు.
యా బా హనుమంత్ రెడ్డి, ఏ ఏఎంఆర్ గడ్డం ఎత్తి ఎత్తెత్తి చూస్తున్నాడు. ఏ ఆరు పనులు
మూడులో ఉన్నాయి.
పనియాకు ఎక్క పందెం వస్తాలే.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు.
పదిలేకి పదిలేకి పదో పందెం ఉంది.
ఈ రౌండ్ లో నూట తొంభై ఎనిమిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ఆరవ స్థానం, పదవ స్థానంలో నూట తొంభై ఎనిమిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే పదవ స్థానంలో కొనసాగవచ్చు.
చాలు, ఎనిమిది వేలు కొట్టుకుండ్రి, ఎనిమిది వేలు కొట్టుకున్నారు. నా ఐదు నిమిషాలు ఉంది.
ఐదు నిమిషాలు.
పదివేలు వస్తుంది యువతలకు వస్తే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆ పిల్లోనికి
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఎనభై మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగాల. మూడు నిమిషాలు సమయం. సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సరే ముసలోడు అది చెప్తే పెట్టు.
ఆహాహా ఆహాహా ఒక చేత సమయం మీకు రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
పెట్టుకోపోయి
ఇబ్బంది.
వీడేంది ఊరికే కొడుతున్నాడు?
సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
ఇరవై
పది సెకండ్లు.
ఏంది విరాట్ కొలుతారో లేదా? రాయమని రెండు వందల యాభై
రమేశన
అయితే కొలుతుంది సార్. నేను పోతాను, పోదరా నువ్వురా.
టేప్ దాంట్లో ఉందా? బిడ్డ టేప్ సంచిలో ఉందా?
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సోమలదొడ్డి, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్డ్ JCB కార్తిక్ గారు ముక్తాపురం గ్రామం, కనగానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని తొమ్మిదవ బహుమతి సాధించాయి.
ఉండు ఉండు.